గౌరవం ఏర్పాటు చేసుకున్న శుభ సందర్భంన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పెద్దలు వెంకటనరసయ్య సార్ గారికి మరియు ఉపాధ్యాయులందరికీ, శాస్త్రోపాధ్యాయులకు, ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య కారకులు మన పాఠశాల మహిళామూర్తులు, మన పాఠశాల మహిళామణులు, స్త్రీమూర్తులు అందరికీ, వేదికపై ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేక వందనాలు మరియు శుభాకాంక్షలు. విద్యార్థులందరికీ మా అందరి ఆశీస్సులు. ఉదయము సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు సునీత టీచర్ మొదలుకొని చివరగా మాట్లాడినటువంటి జాతీయ ఉపాధ్యాయులు సునీతాబాయి టీచర్ వరకు మాట్లాడినటువంటి విషయాలను క్రోడీకరించి ఒక రెండు వాక్యాలు రాయడం జరిగింది. విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ భరించాలని కోరుతున్నాను. Okay sir. ఎత్ర నారస్తి పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రే తాస్తున పూజ్యంతే సర్వస్త త్రాసుర క్రియా. అంటే ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు, సర్వ సంపదలు ఉంటాయని దీని యొక్క అర్థం. మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఓ గొప్ప నిర్ణయం మన తెలంగాణ మహిళా ఉపాధ్యాయులకు దక్కిన మరో అరుదైన గౌరవం. సముచితంగా, సమున్నతంగా మహిళలను మహిళలను గౌరవించే మన తెలంగాణ సంస్కృతికి అద్దము పట్టే ఓ చారిత్రాత్మక నిర్ణయం నిర్ణయం నిజంగా ఆమెకు దక్కాలి గౌరవం. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆమెకు దక్కుతుంది అగౌరవం. ఇంట్లో వెట్టి చాకిరి, చివాట్లు, చీదరింపులు, బయట బలాత్కారాలు, అవహేళనలు, ఇంటికే పరిమితం, వంటింటికే పరిమితం ఈ పురుషాధిక్యత ఈ పురుషాధిక్యత ప్రపంచంలో. అందుకే అనాది నుంచి ఆడది అలుపెరగని పోరాటం చేస్తుంది. అది విద్య ద్వారే సాధ్యమని తెలుసుకుంది మహారాష్ట్రలో జన్మించిన ఓ ధృవతార, ఓ దివ్య జ్యోతి.
అణగారిన వర్గాల అభ్యున్నతికి అస్త్రాలు సంధించింది. సంపన్న కులాల సంఘ వ్యతిరేక శక్తులపై పోరాటం, శూద్ర కులాల విద్యకై ఆమె ఆరాటం. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఆమె ఎత్తింది కాగడ. వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించి వారి జీవితాలలో అభ్యున్నతి జ్యోతిని వెలిగించడమే ఆమె నిరంతర కృషి. అణిచివేత కుల వ్యవస్థపై సవాలు విసిరింది ఆమె తెగింపు. ఆమె ఆమె మన మొదటి భారతీయ ఉపాధ్యాయురాలు, గొప్ప సంఘ సేవకురాలు సావిత్రిబాయి పూలే. వారి జన్మదినం నేటి ఉపాధ్యాయ మహిళా దినోత్సవంగా జరుపుకోవడం మనందరి అదృష్టం. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.